పలు కేసుల్లో అక్రమంగా పట్టుకున్న గంజాయిని drug disposal committee chairman railway SP Chandana Deepti ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తుక్కాపూర్లోని రోమా ఇండస్ట్రీస్ లో పోలీసులు దహనం చేశారు. కేసు వివరాలు ఎస్పీ చందన దీప్తి మీడియాకు వివరించారు. 2024 నుంచి ఇప్పటి వరకు 2010 135 కేజీలు గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీటి విలువ 10,05,06,750 ఉంటుందని వెల్లడించారు. ఈ మొత్తం 74 కేసుల్లో గంజాయిని పట్టుకున్నట్లు పేర్కొన్నారు. గంజాయి పట్టుకోవడం కోసం నిఘాను పటిష్టం చేసినట్లు చందన దీప్తి వెల్లడించారు. సికింద్రాబాద్ రూరల్ కాజీపేట పరిధిలో పట్టుకున్నట్లు ఎస్పీ చందన దీప్తి పేర్కొన్నారు.
జిఆర్పి పోలీస్ వారు ఎన్డిపిఎస్ కేసెస్కి సంబంధించి డ్రగ్స్ ఏవైతే సీజ్ చేశారో అనేక కేసెస్లో 74 cases to be precise, and drugs total quantity వచ్చి 2010.135 kgs of ganja, worth ₹10,05,06,750. ఈ మొత్తం డ్రగ్స్ని ఈ డ్రగ్స్ డిస్ట్రక్షన్ సైట్ భువనగిరిలో డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో సికింద్రాబాద్ అర్బన్ డివిజన్కి సంబంధించి 49 కేసెస్ ఉన్నాయి అండ్ 1419.229 kgs ఉంది డ్రగ్స్. తర్వాత దాని వర్త్ వచ్చి 7,09,61,450. అండ్ సికింద్రాబాద్ రూరల్ డివిజన్కి సంబంధించి మన దగ్గర 5 కేసెస్ ఉన్నాయి.
100.842 kgs and 50,42,100 rupees worth. Kazipet డివిజన్కి సంబంధించి 20 కేసెస్ ఉన్నాయి. 20 కేసెస్లో 490.064 kgs weight ఉన్నటువంటి drugs worth 2,45,03,200 rupees. So ఈ మొత్తం డ్రగ్స్ని as per procedure, drug disposal procedure ఉంటుంది. దాంట్లో భాగంగా మనకి డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఉంటుంది. దానికి చైర్మన్ ఎస్పీజీఆర్పి అనగా నేను ఉంటాను. And in the presence of all the concerned officers, we are carrying on this destruction work and we are presenting in front of media also. We are happy actually. మా దగ్గర అచ్చా ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడున్న కేసెస్ 74 కేసెస్లో ఎక్సెప్ట్ అరౌండ్ 13 కేసెస్ మిగిలినవన్నీ కూడా 24 అండ్ 25లో రిజిస్టర్ అయిన కేసెసే ఉన్నాయి. సో మీరు చూడొచ్చు, ఇంత పెద్ద మొత్తంలో మనం డ్రగ్స్ జస్ట్ 24, 25లోనే సీజ్ చేయడం జరిగింది. మనకి ట్రైన్స్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ, ట్రాక్స్ దగ్గర కానీ, ఎక్కడైనా డ్రగ్స్ కానీ, లేకపోతే డ్రగ్స్ సరఫరా చేసే వ్యక్తులు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసే వ్యక్తులు, పెడ్లింగ్ చేసే వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మనము ఎన్డీపీఎస్ యాక్ట్ కింద బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రగ్స్ సీజ్ చేసి ప్రొసీజర్ ప్రకారం ఈ విధంగా డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. Any questions you can ask. Right here, which is 2010 kgs, 2010.135 kgs, and worth is 10 crores 5 lakhs.
ఇప్పుడు 20 kgs కన్నా ఎక్కువ పట్టుకున్న వాటిలో.
And we have all the data, but I can give you separately. Conviction కోసం మా ప్రయత్నాలు రీసెంట్ పాస్ట్లో చాలా స్ట్రెంగ్తన్ చేసాము. Last one year or even let's last one year నుంచి కన్విక్షన్ పడటానికి ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎంత పర్ఫెక్షన్ ఉండాలి ఇన్వెస్టిగేషన్లో అనే దాని మీద స్టడీస్ జరిగాయి. తర్వాత ప్రతి ఆఫీసర్కి, ప్రతి డివిజన్ నుంచి కూడా మనకి సబ్స్టాన్షియల్ నెంబర్ ఆఫ్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది with practical hands on experience in Hyderabad. మనకి we have this TNAB ఉంది. It is a specialized agency for handling the drug menace, and TNAB వారు పీరియాడికలీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఆఫీసర్స్కి. ఎందుకంటే ఇప్పుడు మనం not only catching the culprits and seizing drugs, but procedure ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేస్తేనే మన కన్విక్షన్ ఛాన్సెస్ ఉంటాయి. సో కన్విక్షన్ ఛాన్సెస్ డెఫినెట్గా ఇంప్రూవ్ అయ్యాయని చెప్పొచ్చు. మీకు figures I give you separate.
Any other? Northern Andhra నుంచి they will go to Maharashtra and transit route మనది ఎక్కువ ఉంటుంది, Secunderabad and all that, Warangal, everywhere, Kazipet. So ఇక్కడ మనకి దొరికినటువంటి డ్రగ్స్ తర్వాత ఎవరు పంపిస్తున్నారు, వాళ్ళని ఎవరు మోటివేట్ చేశారు, ఇవన్నీ కూడా మేము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తుంటాం. బట్ మీరు చెప్పినట్లు నిఘా అనేది అది కంటిన్యూస్ ఉంటుంది. మా ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్తోనే మేము పట్టుకోవడం జరుగుతుంది ఎక్కువ శాతం. యాక్సిడెంటలీ రెగ్యులర్ చెకింగ్లో దొరికేవి తక్కువనే ఉంటాయి. ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరు తీసుకెళ్తున్నారు అంటే, మాకు ఇప్పుడు ఒక కేసు మేము రిజాల్వ్ చేసాము, దాంట్లో ఎవరెవరు ఉన్నారు అని తెలుసుకుంటాము, వాళ్ళ మీద నిఘా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో నెక్స్ట్ టైం మూమెంట్ జరిగినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాని ప్రకారం మేము ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ నిఘా వ్యవస్థ అనేది ఆల్రెడీ ఉంటుంది, బట్ దాన్ని time to time we keep on strengthening it with refresher courses and trainings like that.
Madam, అన్ని పోలీస్ ఇప్పుడు రైల్వే
చిన్న స్టేషన్స్ ఉంటాయి కదా మేడం.
ఈ కెమెరాస్ అన్ని చోట్ల లేవు, బట్ బిగ్ స్టేషన్స్లో ఉన్నాయి. అండ్ అక్కడ కూడా రిపేర్స్ అవి జరుగుతున్నాయి. ఇప్పుడు రైల్వే స్టేషన్స్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చాలా రైల్వే స్టేషన్స్ దాంట్లో భాగం ఉంది, దాంట్లో భాగంగా ఉన్నాయి ఈ టోటల్ రీడెవలప్మెంట్ ప్లాన్లో. సో ఈ కెమెరాస్ అనేవి రిపేర్లో ఉన్నాయి. బట్ గుడ్ థింగ్ ఏంటి అంటే తొందరలో మనకి more number of cameras are going to come. Even in Secunderabad also we'll get around 225 cameras, new cameras Secunderabad railway స్టేషన్లో. అయితే ఈ కెమెరాస్లో ఫేస్ రికగ్నిషన్ కెమెరాస్ కూడా అంటే సాఫ్ట్వేర్ కూడా పెడుతున్నాం. సో రానున్న రోజుల్లో మనకి టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించడానికి ఎక్కువ ఈజీగా ఉంటుందని we are hoping.
చిన్న స్టేషన్లలో.
Cases on NDPS, because NDPS is a very serious act. దాంట్లో పనిష్మెంట్ కూడా సీరియస్గా ఉంటుంది అండ్ ప్రొసీజర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్స్ ఊరికే ఎవరి మీద అంటే ఎవరు వాళ్ళ మీద మనం డ్రగ్స్ కేసు పెట్టడానికి ఉండదు. So that ways getting conviction is challenging because procedures are very very strict. But with proper training it is possible. So that's what we are trying to do.
ఈరోజు ఏమైనా లిక్విడ్ ఉందా మేడం దీంట్లో?
Which are dried, that is only there, 2010.145 kg. So.